హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సరీని PNR farmers friend పాశం వారి అబ్బాయి. మనమైతే ఈరోజు రెంటచింతల్లో ఒక నర్సరీలో ఉన్నాం. ఆ నర్సరీ పేరు వచ్చేసి మానస నర్సరీ. ఈ నర్సరీ యజమాని పేరు తుమ్మా జోజిరెడ్డి గారు. మనం ఈ నర్సరీలోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ నర్సరీ యాజమాన్యమైన తుమ్మా జోజిరెడ్డి గారితో మనం మాట్లాడితే లోన నారు ఉంది, ఒకసారి మీరు పోయి చూసుకోండి, ఏ నారు ఎలా ఉంది ఏందనేసి అయితే మనకు వివరాలు చెప్పాడు. అయితే మనం లోనకు వచ్చి నారు చూడటం జరిగింది. ఇక్కడ నేను చూసిన మొత్తంలో నారైతే నాకు బాగా నచ్చిన నారు అంటే మొక్క ఎదుగుదల కానీ, మొలక శాతం కానీ, ఆకు రంగు కానీ, కింద కాండం కానీ చాలా చాలా బాగా నచ్చింది. ఆ వెరైటీ ఏందో నేను మీకు ఇప్పుడు చెబుతాను, మీరు జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. అలాగే నేను చూపిస్తున్న వీడియోని కూడా జాగ్రత్తగా చూడండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఏదైనా మీరు సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు చూపిద్దాం అనుకున్న నారు వచ్చేసి రోజ్లిన్ కంపెనీ వారి Tesla triple one, Tesla triple one, Tesla triple one. ఇప్పుడు మీకు ఈ నారు చూపిస్తాను, చూడండి ఎలా ఉందో. ఇదిగో చూడండి, రోజ్లిన్ కంపెనీ వారి టెస్లా త్రిబుల్ వన్. ఈ నారు వచ్చేసి దగ్గర దగ్గరగా ఇరవై నాలుగు రోజుల నారు. ఇది ఇంకా ఒక పదిహేను పదహారు రోజులు అయితే మనం నాటుకోవడానికి రెడీగా సిద్ధంగా అయిద్ది. కాబట్టి రైతు సోదరులారా, మీరు హైబ్రిడ్ తేజ రకాలు నాటుకోవాలి అనుకుంటే నాణ్యమైన, నమ్మకమైన, అధిక దిగుబడి వచ్చే విత్తనం ఏదైనా ఉంది అంటే అది రోజ్లిన్ కంపెనీ వారి టెస్లా త్రిబుల్ వన్నే. మీకు నేను నారు చూపిస్తున్నా కదా, ఒకసారి నారు చూడండి ఎలా ఉందో. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి ఇరవై నాలుగు రోజుల పైరు. చూడండి కాండం కూడా చూడండి ఎలా ఉందో, మొక్క కూడా చూడండి ఎంత ఆరోగ్యంగా ఎంత బాగా ఉందో. మొలక శాతం వరకు చాలా చాలా బాగుందండి. ఇది మొలక శాతం ఎంత బాగుందో దీని ఎదుగుదల పెరుగుదల కూడా అలాగే చాలా చాలా బాగుంది. ఎందుకంటే గత సంవత్సరం ఈ టెస్లా త్రిబుల్ వన్ నాటిన రైతు సోదరులకైతే ఎకరానికి నలభై నాలుగు క్వింటాలు, నలభై ఆరు క్వింటాలు, నలభై రెండు క్వింటాలు ఇట్లా దిగుబడి రావడం అయితే జరిగింది. కాబట్టి రైతు సోదరులారా, మీకు ఈ సంవత్సరం మీరు తేజ హైబ్రిడ్ మిరప విత్తనాలు నాటుకోవాలి అనుకుంటే, మీకు నమ్మకంగా మంచి దిగుబడి రావాలా, మంచి రకం మీరు వేసుకోవాలి అనుకుంటే మీరు రోజ్లిన్ కంపెనీ వారి ఈ టెస్లా త్రిబుల్ వన్ మాత్రమే నాటుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మనం ఇరవై నాలుగు రోజుల పైరు ఎలా ఉందో, నారు ఎలా ఉందో చిన్నగా గమనిద్దాం. ఒకసారి చూడండి.
ఫస్ట్ మనం మొక్క కాండం చూడండి ఎలా ఉందో చూడండి, లావుగా బాగా ఉంది. ఆకులు కూడా చూడండి, రెండు నాలుగు ఆరు మొత్తం పది ఆకులు ఎనిమిది ఆకులు అయితే ఉండటం జరిగింది. ఈ నారు ఇంకా ఒక పద్నాలుగు రోజులు పదిహేను రోజులు అంటే నాకు తెలిసి ఆగస్టు పన్నెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు ఎప్పుడైనా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. ఒకసారి మనం నారు బెడ్ మొత్తం కింద నుంచి పైదాకా చూద్దాం. చూడండి ఆకు కూడా చూడండి అంత నల్లగా మెత్తగా నవనవలాడుతుందో, చాలా నాణ్యంగా చాలా బాగుంది. రోజ్లిన్ కంపెనీ వారి సరికొత్త హైబ్రిడ్ తేజ మిరప విత్తనం Tesla triple one. Manasa nursery Rentachintala Tumma Jojireddy గారు ఈ నర్సరీ యజమాని వచ్చేసి. చూడండి నారు ఎలా ఉంది, ఎంత బాగుందో. ఈ నర్సరీలో దాదాపుగా రైతు సోదరులే ఇరవై కేజీల దాకా ఈ టెస్లా త్రిబుల్ వన్ అనేది సొంతగా నాటించుకోవడం అయితే జరిగింది. చూడండి నారు ఎంత నాణ్యతగా ఎంత చాలా బాగుందో. ఇరవై నాలుగు రోజుల నారు ఇది. ఇంకొక పద్నాలుగు రోజులు పదిహేను రోజులు కనుక అయితే బ్రహ్మాండంగా మనం చేలో నాటుకోవచ్చు. నాకు తెలిసి ఆగస్టు పదిహేనో తారీఖు లోపు, పన్నెండవ తారీఖు నుంచి ఆగస్టు పన్నెండవ తారీఖు నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మనం మన చేలో ఈ టెస్లా త్రిబుల్ వన్ నారు నాటుకోవాలి అనుకుంటే ఇక్కడికి వచ్చేసి రెంటచింతల మానస నర్సరీ తుమ్మా జోయిరెడ్డి గారి నర్సరీలో అయితే పీక్కోవచ్చు. ఎక్కడా కూడా నారు చూడండి, ఎక్కడా కూడా తెగుళ్ళు కానీ ముడత కానీ ఎలాంటి సమస్యలు లేకుండా ఎంత ఆరోగ్యంగా ఎంత చక్కగా ఎంత నీట్గా ఉందో. ఏదైనా రైతు సోదరులారా, మీకు నాణ్యమైన నమ్మకమైన విత్తనం కావాలి అంటే రోజ్లిన్ కంపెనీ వారి టెస్లా త్రిబుల్ వన్ మాత్రమే నాటుకోండి. ఇదైతే రైతులకు మంచి లాభదాయకమైనది.
మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంది. అలాగే ఇది ఈ వెరైటీ వచ్చేసి మనం ఈ రే ఈ వెరైటీ గురించి మాట్లాడుకుంటే చెట్టు వచ్చేసి దగ్గర దగ్గరగా సుమారుగా ఐదు నుంచి ఐదున్నర అడుగులు ఎత్తు పెరగగలదు. గుమ్మడం అలా వస్తుంది. కింద నుంచి పై దాకా కూడా కాపు కాయగలదు. కింద కాపు పై కాపు రెండు ఒకే రకంగా ఉంటాయి. సాధ్యమైనంత వరకు తెగుళ్లను, ముడతలను, వైరస్లను సాధ్యమైనంత వరకు సమర్థవంతంగా తట్టుకోగలదు. కాయలు అధిక అధిక బరువు ఉంటాయి. కాయలు అధిక బరువు ఉండటం వల్ల, తూకాలు ఎక్కువ రావడం వల్ల దిగుబడి కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి ఎలా ఉంది, ఎంత నాణ్యతగా ఉందో చూడండి నారు. మీరు చూస్తున్న నారు ఇరవై నాలుగు రోజుల పైరు. మీకు ఈ నారు కావాలి అంటే నేను ఒక ఫోన్ నెంబర్ చెబుతున్నాను, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి తొమ్మిది రెండు తొమ్మిది మూడు ఒకటి సున్నా తొమ్మిది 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 ఎనిమిది. మీకు ఈ ఫోన్ నెంబరు స్క్రీన్ మీద కూడా కానొస్తుంది. ఒకవేళ నేను చెప్పింది అర్థం కాకపోయినా మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోవచ్చు. మరొక్కసారి చెబుతున్నా చూడండి, ఫోన్ నెంబరు తొమ్మిది రెండు తొమ్మిది మూడు ఒకటి సున్నా తొమ్మిది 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 ఎనిమిది. ఈ టెస్లా త్రిబుల్ వన్ అనేది రైతులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వేసుకోదగ్గది.
దాన్ని ఏం చేయాలి ఇప్పుడు?